అందరికీ నమస్కారం. నా పేరు మంజుల. నేను ఏపీఓగా గత ఐదు సంవత్సరాలుగా పాలకుర్తి మండలంలో పనిచేస్తున్నాను. మాకు ముప్పై ఆరు జీపీలు ఉన్నవి. ముప్పై ఆరు జీపీల నర్సరీస్ ప్రతి గ్రామంలో కూడా పెంచడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో పన్నెండు వేల ఐదు వందల మొక్కలు పెంచుతున్నాము.
ప్రతి గ్రామానికి నర్సరీలో వనసేవకు పెట్టి వారితోనే మొక్కలు కూడా మంచిగా రేజింగ్ వచ్చేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. మా పన్నెండు పద్దెనిమిది గ్రామాలలో మాకు ఫీల్డ్ అసిస్టెంట్స్ పనిచేస్తున్నారు. ఆ పద్దెనిమిది గ్రామాల ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడా వన మహోత్సవం రోజున మొక్కలు నాటడానికి అన్ని గ్రామాల్లో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రోడ్లకు ఇరువైపులా కమ్యూనిటీ ప్లాంటేషన్స్, ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్స్, రైతులకు ఇలాంటి రకాల మొక్కలు కూడా మనం రైతులకు పెట్టడానికి అన్ని ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. వన మహోత్సవం ప్రారంభమైన రోజు నుండి మిగతా ఊర్లలో ప్రతి ఊరుకు కూడా ఏడు వేల ఐదు వందలు టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఆ ఏడు వేల ఐదు వందలు ఎక్కడెక్కడ పెట్టాలి అనేది కూడా ప్రతి గ్రామంలో ఆ మొక్కలు పెట్టడానికి స్థలాలను కూడా గుర్తించి ఎస్టిమేట్ వేసి శాంక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ మొక్కలను మేము ఆయా ప్లేస్లలో నాటి వన మహోత్సవం అనేది సక్సెస్ఫుల్గా చేస్తామని తెలియజేస్తాం.
ఇప్పుడు ఆ, పోయిన సమ్మర్లో మీరు ఉపాధి హామీ కూలీలను ఎట్లా మీరు ప్లాన్ చేశారు? అంటే టెంట్ కానీ కనీస వసతులు ఎట్లా సమకూర్చారు?
సార్, మేము సమ్మర్లో మాకు దాదాపుగా ఆరు వేల మంది పనిచేశారు మండలం మొత్తంలో. ప్రతి గ్రామంలో టెంట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వారికి త్రాగునీరు కూడా అందించడం జరిగింది. అలాగే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కూడా వాళ్ళకి ఏర్పాటు చేసి పని ప్రదేశంలో పెట్టి వాళ్ళకు అన్ని సదుపాయాలు కూడా సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది.
ఇప్పుడు వాటర్తో పాటు మజ్జిగ ప్యాకెట్, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా ఇచ్చారు కదా, మీ మండలంలో ఇచ్చారు అక్కడ?
ఇచ్చాం సార్. మేము కూడా అన్ని గ్రామాల్లో ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇచ్చాము.
ఆ.
సమ్మర్లో కొన్ని గ్రామాలలో మజ్జిగ ప్యాకెట్స్ ఇచ్చాము.
ఇప్పుడు మండలంలో మొత్తం ఎంతమంది ఫీల్డ్ అసిస్టెంట్లు?
పద్దెనిమిది మంది ఫీల్డ్ అసిస్టెంట్స్ పనిచేస్తున్నారు సార్. మాకు
మొత్తం జాబ్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
జాబ్ కార్డ్స్ పంతొమ్మిది వేల ఆరు వందలు ఉన్నాయి సార్.
అంతమందికి పని కల్పించారా మీరు?
పదివేల కుటుంబాలు మనకు ఈ ఆర్థిక సంవత్సరంలో పనికి రావడం జరిగింది సార్. మిగతావి ఇంకా వన మహోత్సవం కానీ ప్లాంటేషన్స్ ఆ పనులు ఉన్నాయి కాబట్టి మిగతా జాబ్ కార్డులు కూడా పనికొచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నాం.
ఇంకా కొత్తగా చేసే ప్లాన్స్ ఏమన్నాయి? చెట్లు చెట్లు కానీ ఏమేమి చెట్లు పెట్టారు మండలంలో?
సార్, చెట్లు అంటే మనకు రోడ్డుకి ఇరువైపులా మొత్తం గన్నేరు, టెకోమా, గుల్మోహర్ ఇలాంటి మేకలు తినని చెట్లు కొంచెం పెట్టి సర్వైవల్ కూడా వంద శాతం ఉండేలాగా ఉండడానికి మనం ప్లాన్ చేస్తున్నాం.
ఇటీవల ప్రభుత్వం ఆ, ఉపాధి హామీ కూలీలకు డబ్బులు పెంచారు అన్నారు కదా, ఇవి పడుతున్నాయి, పంచులు పడుతున్నాయి?
సార్, మనకు గవర్నమెంట్ రెండు వందల డెబ్బై రెండు రూపాయల నుండి మూడు వందలకు కూలీ వేతనం అనేది పెంచడం జరిగింది. ఆ వేతనం కూడా ఆల్రెడీ పెంచిన వేతనం కూలీల అకౌంట్లలో పడినవి. ఒక రెండు నాలుగు వారాల పేమెంట్ మాత్రం వారికి పెండింగ్ ఉంది, ఇంకా అది రావాల్సి ఉంది.
ఇప్పుడు ఉపాధి హామీ కూలీలకు పని కల్పించడంలో మీరు మీ మండలంలో ఎట్లా ఉన్నారు?
ముందంజలో ఉన్నారా, ఎట్లా ఉన్నారు?
సార్, మేము పని కల్పించడంలో అన్ని పన్నెండు మండలాల కంటే ముందు స్థానంలో ఉన్నాము. ఇప్పటి వరకే ప్రతి కుటుంబానికి నలభై రోజులు పని కల్పించడం జరిగింది. మండలం మొత్తంలో రెండు లక్షల తొంభై ఎనిమిది వేల పని దినాలు మనము కూలీలకు కల్పించడం జరిగింది.
ఇక్కడ బెటర్మెంట్ అయినటువంటి ఈ మండలాలలో మీ గ్రామం ఎక్కడ ఉత్తమంగా ఎన్నికైంది, ఏదైనా ఉన్నదా?
ఉత్తమ గ్రామం సార్, మనకి అన్ని గ్రామాలు కూడా దాదాపుగా ఉత్తమంగా ఉన్నాయి సార్. వాటిలలో ఎక్కువ పనులు జరిగిన గ్రామాలు లోకల్లో ఎక్కువ జరిగినవి, బొమ్మెరలో జరిగినవి. అలాగే కొన్ని జీపీలు కూడా మంచి రైతులు మట్టి అనేది పోసుకోవడం జరిగింది, మంచిగా జరిగినాయి.
ఈ చెరువు పనులు, తర్వాత ఈ కుంట పనులు ఇట్లా ఇట్లా చేస్తుండ్రా ఇక్కడ సమ్మర్లో?
ఆ సమ్మర్లో మొత్తం కూడా చెరువు మట్టి రైతులకు పోయించడం జరిగింది సార్. ఫిష్ పాండ్స్ ఇవ్వడం జరిగింది,
ఇప్పుడు టెంట్ అవి ఇవి ఏర్పాటు చేస్తారు కదా, అన్నీ చేస్తారు కదా.
అన్ని చేశాం
ఇప్పుడు ఇటీవల వనమహోత్సవం ముందు ఉంది కదా, వనమహోత్సవానికి ఎట్లాంటి ప్లాన్ చేస్తున్నారు మీరు?
సార్. వన మహోత్సవం కోసము వివే ప్రారంభ దిన్ ప్రారంభం రోజున వివిఐపి ప్లాంటేషన్ కింద మనం ఐదు గ్రామాలను ఎంపిక చేయడం జరిగింది. వారందరికీ కూడా అక్కడ పిట్టింగ్ ప్లాంటింగ్ అనేది ఆ రోజు ఎలా చేయాలి ఏంది అనేది వాళ్ళకి మొత్తం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా మనం గవర్నమెంట్ ఏ రోజైతే మనకు అవకాశం ఇచ్చారో ఆ రోజున మొత్తం ప్లాంటేషన్ చేయించడం జరుగుతుంది సార్.
ఇప్పుడు మండలంలో ఐదు ఊర్లు అన్నారు కదా, ఏ ఊరు ఊరు చేశారు?
సార్, లక్ష్మీనారాయణపూర్, దర్దాపల్లి, విస్నూర్, ఈరవెన్ను ఈ గ్రామాలు.